గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. దేవుడి పైన ఒట్లు వేయొచ్చా, ప్రమాణాలు చేయొచ్చా, అలాగే పిల్లల పైన ఒట్లు వేయొచ్చా, అలాగే అసలు ఎవరి పైన అయినా సరే ఒట్లు వేయొచ్చా, ఇలా అడుగుతున్నారు నన్ను కామెంట్ సెక్షన్లో. ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడి పైన ఎట్టి పరిస్థితుల్లోనూ ఒట్టు వేయకూడదండి. అది చాలా తప్పు, చాలా చాలా ప్రమాదం కూడా. భగవంతుడి పైన ఒట్టు వేసి 1% అబద్ధమైనా సరే అది తీవ్రమైన దోషం అవుతుంది. మనల్ని మనం చంపుకున్నట్లే, మన ధర్మాన్ని మనం చంపుకున్నట్లే, మన అస్తిత్వాన్ని మనం చంపుకున్నట్లే అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి దగ్గర ఒట్లు వేయకూడదు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో చెప్పాలనుకుంటే పరమాత్మ పాదాల సాక్షిగా అని చెప్పాలి. అంటే పరమాత్మ పాదాలు నేను చెప్పే నిజానికి సాక్షిభూతమై ఉన్నాయి. పరమాత్మ పాదాల పట్ల మనకి భక్తి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది. ఆ పాదాలకి ఎప్పుడు కూడా మనం దాస్యం చేస్తాము, సేవ చేస్తాము, దాసులమై ఉంటాము. కాబట్టి నేను త్రికరణ శుద్ధిగా నమ్మిన ఆ పరమాత్మ పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాల పట్ల నాకు నా నిష్ఠ, నేను చెప్పే నిజానికి సాక్షిభూతమై ఉన్నాయి అని అర్థం వస్తుంది. కాబట్టి ఏదైనా అది కూడా అతి ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించేటప్పుడు పరమాత్మ పాదాల సాక్షిగా అని మాత్రమే చెప్పాలి. అంతేగాని దేవుడి మీద ఒట్టు, శివుడి మీద ఒట్టు, వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు, రాముడి మీద కృష్ణుడి మీద ఒట్టు, అమ్మవారి మీద ఒట్టు, ఇట్లాగ వాళ్ళ మీద ఒట్లు పెట్టడము మహాపాతకం, అస్సలు పెట్టకూడదు, గుర్తుంచుకోండి. మనము చెప్పే నిజానికి మనలో త్రికరణ శుద్ధి అనేది ఉంటే దానికి మనము సేవ సాయించుకునే ఆ పరమాత్మ పాదాలు సాక్షిభూతమై ఉంటాయి. అంతవరకే. ఇది కూడా కొన్ని ప్రత్యేక సందర్భాల్లోనే చెప్పాలి. ప్రతి చిన్న చితకా విషయానికి కూడా దేవుడి పాదాలు సాక్షిగా, అమ్మవారి పాదాలు సాక్షిగా అని కూడా అనకూడదు, గుర్తుంచుకోవాలి ఈ విషయం. అలాగే చిన్న పిల్లల మీద అస్సలు ఒట్లు వేయకూడదు. చాలా మంది ఏదో ఇంట్లో గొడవలు పడతారు, కోపాలు వచ్చేస్తాయి. ఉదాహరణకి అత్త కోడలకి ఇద్దరు గొడవలు అవుతూ ఉంటారు అన్నమాట. కోపం మీద ఆవేశం మీద కోడలు తన చిన్న పిల్లల తల మీద చేపెట్టిన పిల్లల సాక్షిగా చెప్తున్నాను, నేను అనలేదు ఆ మాట అనేసి గట్టిగా అనేసి ముక్కు చేదేస్తుంది. కానీ పసిబిడ్డల తల మీద చేయిబెట్టి ఒట్టేయడం అనేది సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి తల మీద చేయిబెట్టి ఒట్టేయడం అవుతుందండి. ఆ పరమాత్మ తల మీద చేయిబెట్టి ఒట్టేయడం అవుతుంది. పిల్లలు భగవంతుడితో సమానము. పిల్లలు దైవము ఎప్పుడూ వేరు కాదు. పిల్లలలో ఏ హృదయం అయితే ఉంటుందో, ఏ మనసు అయితే ఉంటుందో అదే ఆ పరమాత్మలో ఉంటుంది. పరమాత్మ మనసే పిల్లలకు ఉంటుంది. వాళ్ళు పెద్దయ్యాక ఈ సంసారంలో మాయ బాగా ఎక్కించుకొని రాగద్వేషాలతో నిండిపోయి అప్పుడు మనుషులు అవుతారు. కానీ పిల్లలు పసితనంలో మనుషులుగా ఉండరు, దైవంగా దైవ స్వరూపాలై ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళ తల మీద చేయి పెట్టి పొరపాటును కూడా ఒట్లు వేయకూడదు. వేస్తే అది ఖచ్చితంగా భగవద్ అపచారం అవుతుంది. అలాగే మనకి ప్రేమైన వాళ్ళ మీద కూడా ఒట్టు పెట్టకూడదు. నీ మీద ఒట్టు, నా మీద ఒట్టు, నేను చెప్తున్నాను కదా, నీ మీద ప్రామిస్గా చెప్తున్నాను కదా అంటాం అనేది సినిమాలు చూసి చూసి జనాలకు అలవాటు అయిపోయింది. అసలు అలాగా ప్రతి ఒక్కరి మీద ఒట్లేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన మీద నమ్మకం ఉన్న వాళ్ళు మన నోటి మాటగా చెప్పినా కూడా నిజాన్ని నమ్ముతారు. నమ్మకం లేని వాళ్ళు ఒట్లేసినా కూడా నమ్మరు. రకరకాల ఒట్లేసి వాళ్ళని నమ్మించాల్సిన అవసరం ఏమిటి చెప్పండి? ఒట్టేస్తేనే నమ్ముతారు అనుకుంటే అలాంటి వాళ్ళని నమ్మించాల్సిన అవసరం ఏంటి? పోనీ ఇప్పుడు నమ్మకపోయినా వాళ్ళు తెలుసుకునేటప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు. కాబట్టి ఒట్లు ప్రమాణాలు అంత తేలికగా ప్రతి ఒక్క విషయంలో ఎక్కడ పడితే అక్కడ వేసేవి కాదండి. దయచేసి ఈ సంస్కృతిని ప్రోత్సహించకండి. మనం చేసే ప్రతి పనికి కూడా ఈ పంచభూతాలు, ఈ గాలి, వెలుతురు, కింద భూమి, పైన ఆకాశము, జలము, ఇవన్నీ ఏమైతే ఉన్నాయో సాక్షిభూతమై ఉన్నాయి. ఇవి మన చుట్టూను ఉంటాయి, మనలోనూ ఉంటాయి. మన శరీరము పంచభూతాత్మకంగా నిర్మించబడింది. అలాగే సూర్య భగవానుడు మనం చేసే ప్రతి కర్మకి ప్రత్యక్ష సాక్షి. అలాగే అంతరంగంలో ఉండే ఆ పరమాత్మను మనం చేసే ప్రతి కర్మకి ప్రత్యక్ష సాక్షి. వీళ్ళ నుండి మనం తప్పించుకోలేము కదా. ఆ చెప్పేదేదో నిజమే చెప్పాలి. ఆపద్ధర్మానికి ప్రాణాలు రక్షించుకోవడానికి, ఇతరులను రక్షించుకోవడానికి ఆ సమయానికి అబద్ధం చెప్పవచ్చు, అది కూడా తప్పేమీ కాదు. అంతవరకే. ప్రతి విషయానికి చిన్న చిన్నగా గొడవలకి, ఎదుటి వాళ్ళకి, ఇంట్లో భర్తకో భార్యకో ఇంకొకరికో నమ్మకం కలిగించడం కోసం దేవుడి మీద ప్రతిసారి ఒట్లేయడం, పిల్లల మీద ఒట్లేయడము, ఇవి చాలా తప్పు. చేయకండి. ఇలాంటి సాంప్రదాయాన్ని ప్రోత్సహించకండి. మనం చేయడం మానేస్తే మన పిల్లలు కూడా నేర్చుకోకుండా ఉంటారు కాబట్టి వాళ్ళు చేయకుండా ఉంటారు. ఒక తరము ఇలాంటి పనులు మానేస్తుందంటే తర్వాత తరాల వారు నేర్చుకోరు కాబట్టి అంతటితో ఆగిపోతుంది. కాబట్టి అక్కర్లేని ప్రతి విషయానికి, ప్రతి చిన్న చితక విషయాలకి ఒట్లు వేయడం మానేయండి. భగవంతుడి మీద వేయకూడదు, పిల్లల మీద వేయకూడదు. ప్రత్యేక సందర్భాలలో ఆ పరమాత్మ పాదాల సాక్షిగా చెప్పి నిజం మాట్లాడాలంతవరకే. అలాగే ఈ మధ్య నేను కొన్ని కామెంట్స్ చూశాను. నాకు ఒక వ్యక్తిగతమైన మెయిల్ కూడా వచ్చింది. పాపం ఒక ఇల్లాలు రాసుకుంది, ఇంట్లో అత్త, బావగారు, తోడికోడలు, భర్త అందరూ నోటికొచ్చినట్టు లకారాలు మకారాలు కూడా తిట్టిపోస్తారు. చివరికి పూజ చేస్తుంటే కూడా నువ్వేవో పాపాలు చేసావు, పాపాలు పోయడానికి పూజలు చేస్తున్నావు అంటారు. మిగిలిపోయిన అన్నము ఏ కుక్కకో కాకికో వేస్తే కూడా నువ్వేదైనా సంపాదించి నీ పుట్టింటి నుండి తెచ్చావా అని తిడుతున్నారు. ఇలాగ ఆమె ప్రతి విషయానికి ఇంట్లో హెరాస్ చేయడము, నోటికొచ్చినట్టు బూతులు తిట్టము, అలాగే నలుగురు ఇళ్లలో అమలక్కలకు కూడా వీళ్ళ గురించి చెడుగా చెప్పడం, కోడల గురించి ఇలాంటివి హెరాస్ చేస్తుంది సత్యభామ గారు. అసలు నేను బ్రతకాలా వద్దా, నాకు బ్రతకాలనిపించడం లేదు, ప్రతిరోజు ఇంట్లో గొడవలే అని. ఇవి సహజంగా మనం ప్రతి ఇంట్లో చూస్తూనే ఉంటాము. కానీ నేను ఈ వీడియోలో ఒక విషయం చెప్తానండి. అత్తా కోడలు లేదా భార్యాభర్తలు ఎవరు మంచివాళ్ళు అంటే అది వాళ్ళ వ్యక్తిత్వం పైన ఆధారపడి ఉంటుంది. ఒక ఇంట్లో కోడలు మంచిదై ఉంటుంది, ఒక ఇంట్లో అత్త మంచిదై ఉంటుంది, ఒక ఇంట్లో భర్త మంచివాడై ఉంటాడు, ఒక ఇంట్లో భార్య మంచిదై ఉంటుంది. అత్తలే మంచివాళ్ళు కాదు, కోడలే మంచివాళ్ళు కాదు, భర్తే మంచివాడు కాదు, భార్యే మంచిది కాదు అనేసి మనము చెప్పడానికి లేదు. కానీ ఇంట్లో ఎవరు కావాలని గొడవలు వేసుకుంటున్న, అహంకారంతో వ్యవహరించిన, తల పొగరతోటి నా ఇంట్లో ఏదో నువ్వు గదిలేక వచ్చి ఉంటున్నావు అని ఒకవేళ కోడల్ని, ఆ ఇంటి ఇల్లాల్ని హింస పెట్టిన ఆ ఇల్లాలికి కూడా కోపం వస్తుంది, తిరగబడి తాను కూడా ఏదో ఒకటి అంటుంది. ఆ ఆవేశానికి ఆ సమయానికి అంటూ ఉంటారు. మీకు చెప్తున్నానే కానీ కోపం వచ్చినప్పుడు నేను కూడా అరిచేస్తాను. కానీ అండి ఇక్కడే కాస్త కంట్రోల్ చేసుకొని ఒక టెక్నిక్ పాటించండి. ఎవరు అరుస్తున్నా సరే వెంటనే ఆ గొడవ స్టార్ట్ అవ్వగానే మీరు భగవన్నామస్మరణ చేసుకోవడం మొదలు పెట్టండి. అవతల పక్కన భర్తో అత్తగారో తోడికోడలో ఎవరో ఒకరు గొడవ మొదలుపెట్టారు అనుకోండి, వెంటనే మీరు మనసులో రామనామో ఏదో మీకు ఇష్టమైన నమశివాయ, శ్రీమాత్రే నమః, నమో నారాయణాయ ఏదో ఒకటి భగవన్నామస్మరణ రిపీట్ రిపీట్గా చేసుకుంటూ ఉండండి. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా మీకు? వీళ్ళు తిట్టే తిట్లు, బూతులు, చేసే గొడవ అంతా కూడా భగవంతుడికి వెళ్ళిపోతాయి. భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉన్న వాళ్ళని వాళ్ళు అదే పనిగా తిడుతున్నారు. ఈ తిట్టించుకునే వాళ్ళ మనసు ఎక్కడుందంటే దైవం మీద లగ్నమై ఉంది. ఈ తిట్లన్నీ కూడా అప్పుడు దైవానికి ట్రాన్స్ఫర్ అయ్యి ఆయన దగ్గరికి వెళ్ళిపోతాయి. ఆయన దగ్గరికి ఈ తిట్లు వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? శిశుపాలుడి తిట్లు భగవంతుడు తీసుకున్న తర్వాత శిశుపాలుడి గతి ఏమైందో వీళ్ళందరి గతి కూడా అదే అవుతుంది. ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు బాగా తంతే, నోటికొచ్చినట్టు తిడితే, హింస పెడుతుంటే అవన్నీ కూడా పోయి ఆ పరమాత్ముడు తగిలాయి. అందుకే ఆయన తొందరగా వచ్చేసాడు. ఏమండి? కాబట్టి ఎవరైనా తిడుతుంటే సైలెంట్గా ఉండి భగవన్నామస్మరణ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు ఇటు నుండి తగ్గు వేసుకోకుండా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువసేపు తగువ పెట్టుకోలేరు, కాసేపు ఆపేస్తారు. ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. మీరు తిరగబడి మీరు తగ్గు వేసుకోరు కాబట్టి మీ వైపు నుండి తప్పు కనిపించదు. అవతల వాళ్ళు కూడా మనం ఎన్ని తిట్టినా కూడా వీళ్ళు నోరెత్తరు, సైలెంట్గా ఉంటారు. ఎందుకు తిట్టడం అనేసి నిదానంగా మారే అవకాశం ఉంది. రెండు, ఇలాంటి సందర్భాలలో భగవన్నామస్మరణ చేసుకోవడం వలన ఎన్నో రెట్లు ఎక్కువ పుణ్యం ఉంటుంది. భాగవతంలో ఉంటుంది, బాగా జ్వరం వచ్చినప్పుడు, చాలా కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, ఎవరైనా విసిగిస్తున్నప్పుడు అప్పుడు భగవన్నామస్మరణ చేసుకుంటే విపరీతమైన పుణ్యం వస్తుంది. అన్నమాచార్య స్వామి వారి సంకీర్తన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆకటి వేళల అలపైన వేళల తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకలేసినప్పుడు, అలసిపోయినప్పుడు ఏం చేస్తాము? హరినామ స్మరణ చేసుకోవడం తప్ప వేరే దిక్కు లేదు. ఆపద వచ్చిన వేళ, ఆరడిబడిన వేళ, పాపపు వేళల భయపడిన వేళ, ఓపినంత హరినామం ఒక్కటే గతిగాక మాపు దాకా పొరలిన మరి లేదు దిక్కు. ఆపద వస్తుంది, కటకటా కష్టాలు పాలవుతాం. పాపపు వేళల్లో, భయపడిన వేళల్లో, కంగారు పడే వేళల్లో హరినామము కాక ఏది దిక్కు? ఎంత పొర్లాడినా కూడా కాపాడే వాళ్ళు ఉంటారా? సంఖ్యల పెట్టిన వేళ, చెంపబిలిచిన వేళ, అంకిలిగా అప్పుల వారాగిన వేళ, వెంకటేశు నామమే విడిపించ గతిగాక మంకు బుద్ధి పొరలిన మరలేదు తెలగు. అనుకోకుండా ఇరుక్కుపోతాము, ఎవరో బెదిరిస్తారు, అప్పుల వాళ్ళు వచ్చి పీడిస్తారు, నానా తిట్లు తిడతారు, గొడవ పడుతూ ఉంటారు. ఏం చేయాలి ఆ సమయంలో? భగవన్నామస్మరణ చేస్తే విశేషమైన పుణ్యం కలుగుతుంది. భగవంతుడు నిన్ను కాపాడతాడు. భగవన్నామస్మరణ చేసేవాళ్ళని ఎవరు తిడతారో ఆ పాపాలన్నీ వాళ్ళే మూటగట్టుకొని మొత్తము అనుభవించి అప్పుడు వెళ్ళిపోతారు. కాబట్టి ఇంట్లో ప్రశాంతంగా ఉండాలంటే, గొడవ అక్కడికక్కడ ఆగిపోవాలంటే, ఎవరేమన్నా పట్టించుకోకుండా ఉండాలంటే అదే సమయంలో మనకి కావాల్సినంత పుణ్యం రావాలంటే, మనల్ని తిట్టిన తిట్లన్నీ అవతల వాళ్ళు అనుభవించాలంటే, అవతల వాడు తిడుతున్నప్పుడు మనం సైలెంట్గా ఉండి భగవన్ నామస్మరణ చేసుకోవాలి. అన్నమాచార్య స్వామి వారి అంతటి వారే చెప్పారు. భాగవతంలో కూడా ఈ విషయమే ఉంటుంది. కాబట్టి కాస్త తెలివిగా ప్రశాంతంగా ఉంటే మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యంగా ఉంటాము, అలసిపోకుండా ఉంటాము, ఆవేశపడకుండా ఉంటాము, మనసు ఆవేదన చెందకుండా ఉంటుంది. కాబట్టి చక్కగా ఎవరు తిడుతున్నా సరే నోరెత్తకుండా భగవన్ నామస్మరణ చేసుకోండి. ఆ తిట్లన్నీ వాళ్ళకే చేరి వాళ్ళే అనుభవిస్తారు. మన తప్పు లేనప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, గొడవ వేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. మురిగే కుక్కలకి మన సమాధానం చెప్తామా చెప్పండి? ఎన్ని రోజులు మురుగుతారో మరుగనివ్వండి. మనం ధర్మాత్ములమైనప్పుడు, మన బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తిస్తున్నప్పుడు, మన తప్పేమీ లేనప్పుడు ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని, గొడవ పడి మరీ ఒట్లేసి మరీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు మనకి. హాయిగా భగవన్నామ స్మరణ చేసుకోండి. తిట్టిన పాపాలు మొత్తం వాళ్ళే అనుభవిస్తారు. మీకు ఈ వీడియో చక్కగా అర్థమైందని భావిస్తున్నాను, మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే మీ సందేహాలు, అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.